Welcome to Sandeep Creators. No money matter, do daily, you get health and happiness. డబ్బుతో పని లేదండి, ప్రతిరోజు ఇలా చేసి చూడండి, ఆరోగ్యం ఆనందం మీ సొంతం. మరి ప్రతిరోజు ఎంతో కొంత సంపాదించాలి కాబట్టి కష్టపడుతూ ఉంటాం. మరి ఆ కష్టపడిన మనీ అంతా మన ఫ్యామిలీ హ్యాపీనెస్ కోసం ఖర్చు చేయాలనుకుంటాం. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఆ మనీ అంతా ఎక్కువగా దేనికి ఖర్చు పెట్టవలసి వస్తుంది? సో రోజుకి మనకి ఇరవై నాలుగు గంటలు. మరి ఆ ఇరవై నాలుగు గంటల్లో కనీసం మన కోసం మనం ఎన్ని గంటలు కేటాయిస్తున్నాం? రోజులో ఎంత సమయం మన కోసం మనం పెట్టుకుంటున్నాం? మరి ఇంత సమయాన్ని మనము, అంటే సమయం అన్నది ఒక్క నిమిషం ముందుకు వెళ్ళినా కూడా వెనక్కి తిరిగి రాదు. మరి అలాంటి సమయాన్ని మనం దేనికోసం ఎక్కువగా వాడుతున్నాము? ఇప్పుడున్న పని ఒత్తిడి కారణంగా చాలా మనము స్ట్రెస్కి గురయ్యి ఆ స్ట్రెస్కి కారణంగా అనేక అనారోగ్యాల పాలవుతున్నాం. ముందుగా ఒత్తిడి ఎక్కువైతే, ఆలోచనలు ఎక్కువైతే హై బీపీకి, అలాగే షుగరు, ఇలా అనేక అనారోగ్యాల పాలు అవుతున్నాం. సో మరి వీటి నుంచి ఉపశమనం ఏంటి? మరి ఏం చేయాలి? ఆరోగ్యం పొందాలంటే, ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలి? చక్కగా ప్రతిరోజు మనకున్న సమయాన్ని బట్టి ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం లేదా పడుకునే ముందు ఈ విధంగా కొంత సమయాన్ని మన కోసం మనం పెట్టుకొని ధ్యానం చేయాలి. ధ్యానం ఎలా చేయాలి? శరీరాన్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా స్థిర సుఖాసనంలో మనకి ఫ్రీగా చక్కగా కూర్చొని, మీరు కిందన కూర్చోలేకపోతే కుర్చీలో కూర్చోవచ్చు, సోఫా మీద కూర్చోవచ్చు, ఎలా కావస్తే అలా చక్కగా కూర్చొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, చేతులు రెండు కలుపుకొని, కళ్ళు మూసుకొని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండడమే ధ్యానం అంటే. మరి శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాలి? మరి శ్వాస మీద ధ్యాస పెట్టడానికి కళ్ళు మూసుకోగానే అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి ఆ ఆలోచనలు వెంట వెళ్లకుండా ఉండాలంటే శ్వాసను గమనిస్తూ ఉండడం ద్వారా కొంత సమయానికి ఆలోచన రహిత స్థితికి కలుగుతుందన్నమాట. తద్వారా విశ్వశక్తిని తీసుకొని ఆరోగ్యం పొందుతాం. మరి ఆరోగ్యాన్ని అంటే ధ్యానంతో పాటు శాకాహారం అన్నది చాలా ముఖ్యం.
మన శరీరం అన్నది శాకాహారానికి మాత్రమే నిర్మించబడి ఉన్నదని ఎన్నో పుస్తకాల్లో కానీ ఎందరో పెద్దలు మనకి ఈ శాకాహారం గురించి చెప్పారు. మరి ఎలాంటి ఫుడ్ అయితే తీసుకుంటామో చక్కగా పచ్చని కాయగూరలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, అలాగే పప్పు దినుసులు, వీటన్నిటిలోని కూడా మనకు కావలసిన ఎన్నో రకాల పోషక పదార్థాలన్నీ ఇమిడి ఉన్నాయి. పప్పు దినుసుల్లో ప్రోటీన్కి సంబంధించినవి ఉన్నాయి. అలాగే ఐరను, ఇలా జింక్ అని ఇంకా ఎన్నో ఎన్నో రకాలు ఇలాంటివన్నీ కూడా మన ఫ్రూట్స్, పప్పు దినుసులు, కాయగూరల్లో ఉన్నాయి. మరి ఇలాంటి ఫుడ్ తీసుకొని చక్కగా ఆరోగ్యంగా హ్యాపీగా ఉందాం. అలాగే ధ్యానము, శాకాహారాన్ని పాటించాలి. మరి అలా పాటించినప్పుడు ఆరోగ్యం, ఆనందం మన సొంతమవుతుంది. Sunitha Karri,
Sandeep Creators. Thank you so much for watching. Thank you.